B C voice Chiru channel వీక్షకులకు నమస్కారములు. ప్రజాసేవ చేయాలనుకునే వ్యక్తులు ట్రస్టులు ఏర్పాటు చేసుకుంటారు. ఎలాంటి స్వార్థం ఆలోచించకుండా నిస్వార్థంగా అతని సంపాదనలో ఎంతో కొంత ఈ సమాజానికి వెచ్చిస్తాడు. అయితే ఈ రాజకీయాలకు వచ్చే వ్యక్తులు సేవ పేరుతోన సమాజ హితం కోరుతున్నామనే కుట్రతోన అధికారమే పరమావధిగా మెల్లమెల్లగా సేవ పేరుతోన అడగకముందే మన చిన్న చితక అవసరాలను తీరుస్తూ ఎన్నికలలో మన ఓట్లను కొల్లగొట్టుకొని అధికారము చేజిక్కించుకొని ఆ తదుపరి మన పేరు మీద వచ్చే నిధులను కాజేస్తూ అతను ఎంత అయితే పెట్టుబడి పెట్టిండో అంతకు పదింతలు దోచుకొని దాచుకుంటాడు. కాబట్టి రాజకీయంలో ఎవరైనా సరే సొంతంగా డబ్బులు వంచే వ్యక్తులు, అది పార్లమెంటు స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ, నియోజకవర్గ స్థాయి కానీ, గ్రామ స్థాయి కానీ, ఏ స్థాయిలో అయినా సరే సేవ చేయాలనుకుంటే, ప్రజాప్రతినిధిగా ఎన్నికై సేవ చేయాలనుకుంటే ప్రజలను చైతన్యవంతం చేయాలి. ప్రజలను రాజకీయంగా చైతన్యం చేయాలి. ఓటు చైతన్యం వాళ్ళలో తీసుకురావాలి. ఓటు ఎవరికి వేస్తే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, లేదా మన నియోజకవర్గం, మన జిల్లా, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో అలాంటి వ్యక్తులను ఎన్నుకునేలా ప్రజలను చైతన్యం చేయగలగాలి. ఈ సేవ చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ట్రస్టులు ఏర్పాటు చేసుకొని సేవ చేయాలి తప్ప సేవ పేరుతోన పదవులు ఆశించే వ్యక్తులకు ఎవరికి కూడా ప్రజలు సహకరించొద్దు. ఎందుకంటే సేవ అనేది నిస్వార్థం, ఆశించేది సేవ కాదు, పెట్టుబడి అవుతుంది. ఈరోజు మన పొలంలో ఒక సేరు జొన్నలు చల్లి వచ్చినామంటే ఉత్తగా ఏమి ఇంట్లో వండుకోం, మళ్ళీ పోతాం, మొలకలు వెళ్ళినా వెళ్తాం చూస్తాం, మొలకలు వెళ్ళినప్పుడు కాపు కాస్తాం, దానికి దంతె కొడతాం, బోధ వేస్తాం, మళ్ళా కల్పిస్తాం, ఎరువులు చల్లుతాం, పంట చేతికి వచ్చినాక కోసుకొచ్చుకొని సేరు చల్లి పద్దంతులు దిగుబడి ఆశిస్తాం. అట్లా ఈ రాజకీయాల్లో కూడా ఎవరైనా నీకు చేదాపినా మందు దాపినా పది రూపాయలు చేతికిచ్చినా వాళ్ళు పదవులు ఆశించే. కాబట్టి ఈ పెట్టుదారి వ్యవస్థ పెట్టుబడిదారి వ్యవస్థను, వ్యాపార దృక్పథం కలిగిన వ్యక్తులను రాజకీయాల్లో ఎవ్వరు కూడా వారికి సహకరించొద్దని as a B C Jagruthi Sena A P and Telangana states ప్రెసిడెంట్గా నేను తెలంగాణ ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా. ఏ ఎన్నికైనా సరే, అది వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ వరకు ఏ ఎన్నికలో అయినా సరే డబ్బులు తీసుకోకండి.
మద్యం తీసుకోకండి. మీకు భరోసా ఉన్న వ్యక్తిని, నిజంగా పనిచేస్తాడనుకునే వ్యక్తిని, సేవా తత్పరత కలిగిన వ్యక్తిని ఎన్నుకోండి. సేవా తత్పరత లేకుండా ధన ప్రవాహం చూయించి మరి ఆ ధనం ధన వ్యామోహంతో పదవిని ఆకాంక్ష కోసం ఆ పెట్టుబడి పెట్టి ఎంకసిర్లు లాగుతారు అనేది మీ అందరికీ తెలుసు. ఆ పూటకు ప్రజలు మర్చిపోవచ్చు, కానీ ఎన్నికల ఫలితాల తర్వాత ఎవరైతే ప్రలోభాలకు గురి చేసి గెలుస్తున్నారో ఆ వ్యక్తులు మన సంపదను కొల్లగడుతున్న కొల్లగొడుతున్న విషయం ప్రజలందరూ అనుభవిస్తూనే ఉన్నారు. గెలిచిన తర్వాత వీనికా నేను ఓటేసింది, వీడు అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు, ప్రజా సంపదను దోచుకుంటున్నాడు అని అంగలారిస్తే లాభం లేదు. ఎన్నికలప్పుడు ఐదు నిమిషాలు ఆలోచన చేసి పెట్టుబడిదారు వ్యవస్థకు, వ్యాపార దృక్పథం గల వ్యక్తులకు రాజకీయాల్లో చోటు ఇవ్వకుండా నిస్వార్థంగా సమాజ హితం కోరి సమాజ అభివృద్ధి కోరే వ్యక్తులకే వచ్చే అసెంబ్లీ కానీ, పార్లమెంటు కానీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఓటేయాలని తెలంగాణ ప్రజలను కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
A B.